అందరికీ నమస్కారం. రైస్, రోటీ, చపాతీల్లోకి ఎంతో రుచిగా ఉండేలా కాలీఫ్లవర్తో సింపుల్గా చేసుకునే ఈ మసాలా గ్రేవీ కర్రీ కోసం ముందుగా తాజాగా ఉండే కాలీఫ్లవర్ని తీసుకుని చిన్న చిన్న పువ్వుల్లా విడదీసి వేడివేడి నీళ్లు పోసి 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయిలో 2 స్పూన్ల నూనె వేసి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసిన ముక్కలు వేసి వీటిలో ఉండే పచ్చితనం పోయి కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించాలి. ఇవి మాత్రం వేగిన తర్వాత తినే కారాన్ని బట్టి 10 వరకు పచ్చిమిర్చీలను సగానికి కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొంచెం పుదీనా, గుప్పెడు కొత్తిమీరను కూడా ఇందులో వేసి వీటిలో ఉండే పచ్చితనం పోయేలా కలుపుతూ వేయించాలి. ఇందులో కారం ఏమీ వేయం కాబట్టి తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి మాత్రమే వేసుకోవాలి. తర్వాత ఒక టమాటాని సన్నగా కట్ చేసిన ముక్కలు కూడా వేసి ఇవి కూడా మెత్తగా మగ్గే వరకు వేయించాలి. మెత్తగా మగ్గిన వీటన్నిటిని ఒక గిన్నెలో తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు కడాయిని కొంచెం క్లీన్ చేసుకుని మరొక 2 స్పూన్ల నూనె వేసి కడిగి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు వేసి 1 స్పూను ఉప్పు, పావు స్పూను పసుపు వేసి 1 నిమిషం పాటు కలుపుతూ వేయించిన తర్వాత ఇవి కొంచెం మెత్తగా అయ్యి లోపలి వరకు మగ్గేలా మూత పెట్టి 5 నిమిషాల పాటు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడకనివ్వాలి. ఇవి ఇలా మగ్గి దాదాపు 70% వరకు ఉడికిన తర్వాత ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన ఉల్లిపాయలు, టమాటా ముక్కలు వీటన్నిటినీ మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో కూరకి సరిపడినంత నూనె వేసి కాగిన తర్వాత చిన్న దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, పావు స్పూను జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ అంతా వేసి ఇందులో ఉండే పచ్చిదనం పోయేలా అడుగు పట్టేయకుండా కంటిన్యూస్గా కలుపుతూ వేయించాలి. కూర రుచంతా ఈ పేస్ట్ వేయించడంలోనే ఉంటుంది కాబట్టి ఏమాత్రం పచ్చిదనం లేకుండా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది కూడా చక్కగా వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూను పసుపు, అర స్పూను వేయించి దంచిన జీలకర్ర పొడి, 2 స్పూన్ల ధనియాల పొడి, పావు స్పూను గరం మసాలా వేసి ఒకసారి కలిపి 1 కప్పు తాజా పెరుగుని ఉండలు లేకుండా విస్క్ చేసి వేసుకోవాలి. పెరుగు పుల్లగా ఉంటే కూర రుచి అంతగా బాగుండదు కాబట్టి తాజా పెరుగు మాత్రమే వేసుకోవాలి. ఇందులో పెరుగు వేసినప్పుడు మంట హై ఫ్లేమ్లో ఉంచినట్లయితే పెరుగు విరిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మంట లో ఫ్లేమ్లోనే ఉంచి పెరుగు వేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న కాలీఫ్లవర్ని ఇందులో వేసి ఈ మసాలా అంతా వీటికి పట్టేలా బాగా కలిపి మూత పెట్టి 2-3 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇవన్నీ చక్కగా వేగి ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉన్నప్పుడు కూరకి కావలసినంత గ్రేవీని బట్టి వేడివేడి నీళ్లు పోసుకోవాలి.
నీళ్లు పోసి గ్రేవీ అంతా బాగా కలిపి టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. కూర కొంచెం పుల్లగా ఉంటే ఇష్టపడేవాళ్ళు చాలా కొద్దిగా చింతపండు పులుసు వేసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఇందులో నుండి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మెల్లగా మగ్గనివ్వాలి. కూర టేస్ట్ బ్యాలెన్స్ అవ్వడం కోసం చివర్లో ఒక స్పూను బెల్లం పొడి కూడా వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. రెగ్యులర్గా చేసుకునే కాలీఫ్లవర్ కూరలు కాకుండా గ్రీన్ మసాలాతో డిఫరెంట్గా ఎంతో టేస్టీగా ఉండే ఈ సింపుల్ అండ్ టేస్టీ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.